నా పేరు త్రివేణి, మాది తాళ్లప్రొద్దుటూరు. ఉజ్వల గ్యాస్ కింద అప్లై చేసినాం. నాకు గ్యాస్, రెగ్యులేటరు, సిలిండరు, స్టవ్ అన్నీ వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు షాకిరా బేగం, తాళ్లప్రొద్దుటూరు. ఇండియన్ గ్యాస్ అప్లై చేసినాం. Ujjwala company gas cylinder, regulator, stove ఇవన్నీ ఫ్రీగా వచ్చినాయి.
నమస్కారం, నా పేరు అల్లాబకాస్, మా పెద్దమ్మ పేరు జూటూరు మాబుని. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద మేము అప్లై చేసాం తాళ్ళ గ్యాస్ కనెక్షన్, సిలిండరు, పైపు, regulator అన్ని ఉచితంగా ఇచ్చినారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు కార్తీక్ కుమార్ రెడ్డి. మా భార్యకు ఉజ్వల కింద గ్యాస్ ఫ్రీగా వచ్చింది. Gas cylinder, stove, pipe, regulator ఇచ్చినారు. నాకు సంతోషం.
నా పేరు గాయత్రి. తాళ్లప్రొద్దుటూరు ఇండియన్ గ్యాస్ తరఫున అప్లై చేసాం. ఉజ్వల గ్యాస్ ఫ్రీగా వచ్చింది. సిలిండరు, పైపు, రెగ్యులేటర్ అన్ని వచ్చినాయి. సంతోషంగా ఉంది. స్టవ్ వాడి మొత్తం.